మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం అండి నేను పంతొమ్మిదో వార్డు కౌన్సిలర్ మునీర్ నా వార్డు ప్రజలకు నేను చెప్పదలిసింది ఏమంటే ఈ నెల ఏడవ తేదీన మా ఎమ్మెల్యే గారు చెప్పింది ఏమిటంటే పంతొమ్మిదో వార్డు కౌన్సిలర్ మునీర్ని సస్పెండ్ చేసినామని చెప్పినారు మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలు తెలుసుకుంటున్నాను అదేవిధంగా ఈరోజు నేను మా పార్టీ వైఎస్ఆర్సిపి పార్టీకి సభ్యత్వానికి నేను రాజీనామా చేస్తున్నాను నేను నా తరపు నుంచి నేను మా సురేష్ బాబు అన్న గారికి ఈ లెటర్ ఇచ్చేదానికి పోయి ఇస్తున్నాను ఏం ఆలోచించలేదు దాని తర్వాత వచ్చి ఇంకా కారణం అంటే మీకు అందరికీ తెలిసిందే కదనా రెండున్నర సంవత్సరాలు మీ అందరికీ తెలిసిందే దానికి ఉండేదానికి ఇంకా నేను దానికి వివరంగా చెప్పలేదు తెలుసుకోలేదు మీ అందరూ ప్రజలకు మా ప్రజలకు వాటి ప్రజలకు నేను తెలుసుకునేదానికి చెప్పింది అందరికీ తెలిసింది విషయమే ఇంకోటి ఏమ్రా అంటే నాకు అవమానం విలువలేనిసాట ఉండడం నాకు నచ్చలే నచ్చలేదు దానికోసమని నేను పార్టీకి నేను సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాను మా వార్డు ప్రజలు నాకు ఎప్పుడు అలవేళ్ళలుగా నా ఇంటమే ఉంటారని మా అన్నగారు కానీ మా అన్న పిల్లలు కానీ మా వార్డు ప్రజలు కానీ ప్రతి ఒక్కరు నన్ను బాగుండాలని ఆలోచించే వాళ్ళే నా గురించి నాకు మా వాళ్ళు ఎలా ఎల్లవేళలా నా వెంట ఉంటారని నాకు ఆశిస్తున్నాను